హాయ్ అండి. ఇవాళ మనం చేసిన వీడియోకి కామెంట్స్కి రిప్లై. చాలామంది అమ్మ మాట ఛానల్ వాళ్ళ విషయంగా నేను వీడియో చేస్తే చిర్రావూరి గారికి, గోవింద ఛానల్కి నోటీసులు వచ్చినాయి, అరెస్టులు చేస్తారు, ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చామని చెప్పి చెబితే నాకు ఎక్కడ లేని కోపం వచ్చిందండి. దేని గురించి అంటే, మార్చిలో ఎప్పుడో ఒక మహిళ నేను మోసపోయానమ్మా, ఇలా నా దగ్గర డబ్బులు కట్టించుకున్నారు, నేనేమీ లేని దాన్ని, పేదదాన్ని, ఇలా సంగతమ్మా అని చెప్తే, డబ్బులు కట్టానమ్మా అంటే లవ్ సింబల్ పెట్టారట చక్కగా, ఓకే కట్టావా బాగుంది అని. దాని తర్వాత డబ్బులు పోయినాయమ్మా అనగానే ఈమెని బ్లాక్ చేశారు. నేను అమ్మ మాట ఛానల్ని గడిగడికి వీడియోలు చేయాలని కానీ, నా యూట్యూబ్లో ఇంకో ఇంకో యూట్యూబర్స్ గురించి మాట్లాడాలని కానీ నాకు అసలు లేదు. ఆ ఆవిడికి కూడా అమ్మకి కూడా చెప్పేది నేను ఒకటేనండి. ఎక్కడైనా చూడండి, మనం పొలాల తగాదాలు, ఇంటి దగ్గర తగాదాలు, గొడవలు కానీ ఏదైనా సెటిల్మెంట్లు ఉంటే ఎవరో మూడో వ్యక్తి ద్వారా చక్కగా కూర్చుని ప్రశాంతంగా దాన్ని ముగించేసేయాలి. మీరు ఒక మాటని, అవతల వాళ్ళు ఒక మాటని, అవతల వాళ్ళు ఒక మాటని, ఇంకోళ్ళు ఇంకో మాటని, ఇలా పెంచుకుంటూ పోతుంటే అన్నీ పెరుగుతూ పోతుంటాయండి. మనం ఇంకో ప పది ఛానల్స్కి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అదే గనక ఆ రోజే చిర్రావూరి గారు ఫోన్ చేసినప్పుడే, సార్ ఇదేంటో నాకు కూడా అలాగే అనిపించిందండి, వాళ్ళు ఎందుకో పాపం అలా కట్టారు, బాధ కలిగింది. నేను ఎవరైతే చెప్పానో ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్లు చేసి మనం ఎలాగైనా వాడిని బెదిరించైనా సరే వాళ్ళ డబ్బులు వెనక్కి ఇప్పించేసేద్దాం అని చెప్పి మీరు ఒక చిన్న మాట చెప్పినడితే వాళ్ళందరికీ పరిష్కారం దొరికేదమ్మా. అక్కడితో మీరు కూడా గొప్పవాళ్ళు అయ్యేవాళ్ళు. ఇంతమంది చిన్న చిన్న యూట్యూబర్స్ అని చెప్తున్నారు కదా జనాలు, అలాంటి వాళ్ళకి కూడా మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అయ్యేవాళ్ళు కాదు. కామెంట్స్కి రిప్లై ఏంటి అంటే, చాలామంది వాళ్ళ నా యూట్యూబ్లో మీరు చేసిన వీడియో బ్రహ్మాండంగా ఉందమ్మా, అలా ఉందమ్మా, ఇలా ఉందమ్మా, సూపర్ అమ్మా, నిజంగా ఆవిడని ఇలా అడగాలమ్మా, ఎంతమంది అమాయకులు బలవుతారమ్మా అని చెప్పిన వాళ్ళు. మీరు ఇంకోటి కూడా చెప్పారమ్మా, నేను ప్రమోషన్స్ ఇచ్చుకోవాల్సిందే, ఇవ్వకపోతే మాకు జరగదు, నా వృత్తి అది కాబట్టి నేను చేసుకోవాలి అన్నారు. తప్పులేదమ్మా, కొనుక్కోవడంలో తప్పులేదు, కానీ ఎదుటి వాళ్ళ డబ్బులు మన వల్ల పోతే మాత్రం అది కట్టాల్సిన మధ్యవర్తి బాధ్యత మాత్రం మన మీద ఉంటుంది. మీరు చెప్పారు కదా ఒక టీం ఉందని, ఆ టీం కొంచెం వీళ్ళకి కూడా సహాయం చేయమని చెప్పండి. ఏమీ లేని వాళ్ళు, తిరుపతి దగ్గరట అమ్మాయి ఇల్లు, ఏమీ చేతగాని వాళ్ళు, తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు దీంట్లో కట్టుకున్నారు. ఇంకోటి అమ్మ మాట ఛానల్కి నా వైపు నుంచి ఏంటంటే, మీ మీద పగగానే ద్వేషంగానే ఏమీ లేదు. రేపొద్దున ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిపోయిన తర్వాత మనందరం ఒకటే. కుటుంబంలో ప్రాబ్లమ్స్ రావట్లేదా? అలాగే అన్ని ఛానల్స్కి వచ్చినట్టే మన కుటుంబంలో కూడా వచ్చింది.
కానీ దాన్ని పెద్ద చేసి మీరు భూతద్దంలో చూపించి పూజలు చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ఏంటి అంటే మాత్రం చిర్రెత్తుకొచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు కూర్చుని పూజలు చేస్తూ పక్క నుంచి ఎదుటోడు పూజ చేసుకునే వాళ్ళు అంటే ఎవరికైనా కాలుతుంది. ఇంకోటి, నా ఛానల్లో ఒక ఆవిడొచ్చి, ఏయ్ నీకు పని పాట లేదా, పనులు లేకపోతే నోరు మూసుకుని ఏదో పనులు చేసుకో, అంతేగాని యూట్యూబ్లో కూర్చుని ఏదో ఒకటి వాగుతావు అంది. నిజంగా నాకు పని అవ్వలేదండి, ఇవాళ వీడియోలు చేసి దయచేసి మా ఇంట్లో రెండు బాత్రూమ్లు కడిగేసేసి గిన్నెలు తోమేసి వెళ్ళిపోండి అని చెప్పాను. ఎలా ఉంది సమాధానం? ఆవిడేమని పెట్టిందంటే, నాలుగు బకెట్లు నాలుగు చీపుర్లు కొంటాను, నువ్వు కూడా వెళ్ళి బాత్రూమ్లు కడుక్కో అని. అంటే ఒక మనిషికి ఇంగిత జ్ఞానం, ఒక అవతల వాళ్ళకి డబ్బులు పోయినాయని లేకుండా ఎదుటి వాళ్ళ ఛానల్స్లో దూరేసి సిగ్గు జరాలు లేకుండా మీకు పనులు పాటలు ఏమి లేవా అంటే, మరి ఈ వాళ్ళు ఎందుకు పనులు మానేసి వచ్చి యూట్యూబ్లో చేరి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్న వీళ్ళని ఏం చేయాలి? అందుకని మా ఇంట్లో బాత్రూమ్లు కడిగేయమన్నాను, వాష్రూమ్స్. వాళ్ళకి సెలవు ఇచ్చాను అనుకోండి, చక్కగా రెండు రోజులు పొద్దున సాయంత్రం కడిగేసి, ఆవిడ ఎక్కడో నుండి వీడియోలో కామెంట్ పెట్టడం ఎందుకు, నా వీడియోలు చూసి మన ఇంట్లోనే కూర్చుని శుభ్రంగా కామెంట్లు పెడితే నాకేం ఇబ్బంది, చక్కగా ఒకసారి నవ్వేస్తాను, నువ్వు ఆ పనులు చేసేని నా ఈ వీడియోలోంచి ఆవిడకి మెసేజ్ ఇచ్చేస్తాను, ఇవాళ వంట చేసే, ఇవాళ బాత్రూమ్ కడిగేసే, ఇవాళ చెప్పులు స్టాండ్ సర్దేసే అని చెప్తూ ఉంటాను. అంతే కదా మరి, వాళ్ళు డస్ట్బిన్ లాంటి వాళ్ళు. ఎందుకంటే చెత్త అంతా పోగేసుకొచ్చి మన యూట్యూబ్లోకి తీసుకొచ్చి నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు డస్ట్బిన్తో సమానం అంట నేను. ఒక మనిషికి ఒక మనిషి నచ్చకపోతే ఆ ఛానల్ నుంచి వెళ్ళిపోవాలి తప్ప ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడితే బాగుంటుందా అంటే, అవతల వాళ్ళు కరెక్ట్ కాకపోతే ఎంతైనా మాట్లాడండి. ఇప్పుడు నేనున్నా, నేను కరెక్ట్ కాకపోతే ఎంతైనా మాట్లాడండి, తప్పలేదు. మనము ఒక మనిషికి డబ్బులు పోయినాయని చెప్పి ఫైట్ చేస్తున్నప్పుడు ఇలా నెగిటివ్ కామెంట్ పెట్టడం తప్పు. ఇంకోటి, ఇంకో ఆవిడ ఏం చేస్తారంటే, చీటీలు వేస్తామండి మనం. చీటీలు వేసినప్పుడు ఆ చీటీ డబ్బులు పోతే ఆ చీటీలు ఎత్తుకేసుకుని పారిపోయాడు, ఇంతమంది బాధితులు అని చెప్పి మనం చెప్పుకుంటున్నామా లేదా? అలాగే ఇది కూడా, ఆవిడకి నష్టం వచ్చినప్పుడు బలానా బాధితుల వల్ల నష్టపోయారు అని చెప్తున్నాం. ఆవిడకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మంచిగా వాళ్ళ మరిది లాయరు, వాళ్ళకి సపరేట్గా ఐఏఎస్లు, జడ్జిలు, రిటైర్డ్ జడ్జిలు, రిటైర్ ఐఏఎస్లు, నలుగురు ఐదుగురు లాయర్లతో ఆవిడకి మంచి ఛానల్ ఒకటి పెట్టి ఇట్లాంటి పేద ప్రజలకి సేవ చేస్తారట. అలాంటప్పుడు ఇట్లాంటి పేదవాళ్ళకి కూడా న్యాయం చేయమని ఇలాగా నీ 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 ఛానల్ చూసి మోసపోయారని చెప్పామే తప్ప మనం తప్పుగా ఆవిడ గురించి వీడియోలు చేయలేం. ఆవిడ బయటకు వచ్చి నేను వీళ్ళందరికీ న్యాయం చేస్తాను, ఆ ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్ళి వాడు నేను ఇట్లాంటి దానికి ప్రమోషన్ ఇచ్చానేంటి, వాడు ఇలా మోసం చేయటం ఏంటి అని చెప్పి నేనే చెప్పి మాట్లాడేస్తాను, వచ్చేయండి అమ్మా, లేకపోతే ఆన్లైన్లో మీరు రాలేకపోతే కంప్లైంట్ పంపించండి, నేను ఎస్పీ గారితో మాట్లాడతానని ఒక మాట అంటే మీ అంత గొప్పవాళ్ళు కూడా లేరమ్మా.
తల్లే కదా అమ్మ మాట ఛానల్ అంటే, తల్లే కదమ్మా పిల్లల బాధ్యత చూసుకోవాల్సింది. మరి మీ ఛానల్లో ఉన్న పిల్లలందరినీ చూసుకోవాల్సిన బాధ్యత మీరే. మీరు రోడ్డు మీద వదిలేశారు కాబట్టి ఇంకోళ్ళు చేరదీసి, ఇప్పుడు చూడండి కన్న పిల్లల్ని రోడ్డు మీద ఏ తల్లి అయితే వదిలేస్తుందో అప్పుడు వాళ్ళు ఇంకోళ్ళు చేరదీసి ఈ తల్లిని ఏకపారేయట్లేదా? సొంత తల్లి ఏంటి పిల్లల్ని ఎలా వదిలేసింది, అలా చంపేసింది అని చెప్పుకోవట్లా? అలాగే వాళ్ళందరూ మీ బిడ్డలమ్మ మీ ఛానల్లో ఉన్నందుకు. అందుకని వాళ్ళందరికీ న్యాయం చేయండి అమ్మా, ఓకేనా? పేరు పేరున ప్రతి ఒక్కళ్ళు నాకు కామెంట్లు పెట్టి నాకు ఇంత ఇదిగా సపోర్ట్ ఇచ్చి మన ధర్మాన్ని, మన పద్ధతులు, మన విధానాలు ఎలా ఉంటాయి, మనం ఒకళ్ళ జోలికి వెళ్లకుండా అవతల వాళ్ళు మనని దాడి చేస్తున్నప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి, అందరం ఒక కట్టుగా ఎలా ఉండాలి అన్నప్పుడు ఏ యూట్యూబర్ అయినా రేపొద్దున నాకు ఆ పరిస్థితి వచ్చినా సరే ఎదుర్కోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది. ఫైటింగ్ చేయడానికి రెడీగా ఉండాలి, కేసులైనా పెట్టించుకోవాలి, తంటానికి వచ్చినా తన్నించుకోవాలి, అవసరమైతే తన్నాలి, ఇవన్నీ రెడీ అయ్యే మనం ఛానల్స్ని పెట్టాం, అవునా కదా? కానీ అంత దాకా ఎవరు పోకుండా దయచేసి నష్టపరిహారం ఇచ్చేస్తే బాగుంటుందమ్మా, ఓకే?